Hi, welcome back to our channel. Borugadda Anil జైల్లో నుంచి పారిపోవడానికి ప్రయత్నించాడా? హైకోర్టునే బొరిడి కొట్టించి మోసం చేయడానికి ప్రయత్నించాడా? అసలు ఏం జరిగింది? ఇలా మోసం చేయడానికి కారణాలేంటి? దాని తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత బయట ఎవరితో కలిశారు? జగన్తో భేటీ అయ్యాడా? ఎవరి విల్లాకి వెళ్ళాడు? ఎక్కడ దాంకున్నాడు? బెయిల్ తెచ్చిన తర్వాత నెంబర్ మార్చేసే ప్రయత్నం చేశాడా? అదేవిధంగా దేశం వదిలి పారిపోవడానికి ప్రయత్నించాడా అనేదైతే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడైతే వీడియోని మొదలు పెడదాం. బోరుగడ్డ అనిల్ మనందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం YCP ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిపై, అలాగే Chandrababu గారిపై, Nara Lokesh గారిపై రెండు నిమిషాల టైమే లేపేస్తా Chandrababu ని లోకేష్ని అంటూ ఇంటర్వ్యూలో సవాలు వేశాడు. అదేవిధంగా పవన్ పై విరుచుకుపడ్డాడు. బూతులు, బండ బూతులు అయితే తిట్టాడు. ఆ బూతులు అయితే మనం మాట్లాడుకోలేము ఈ వీడియోలో. అలాంటి బూతులను అయితే సంబోధించాడు ఇంటర్వ్యూలో కానీ ప్రెస్ మీట్లో కానీ. అయితే బోరుగడ్డ అనిల్ని గత నెలలో అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత పలు వివాదాలు అయితే అతని పైన వచ్చాయి. వెళ్ళేటప్పుడు బిర్యానీ తినడం కానీ, పోలీసులు సస్పెన్షన్ కూడా గురి అయ్యారు ఈ సంఘటనలో. తర్వాత చూసుకుంటే బోరుగడ్డ అనిల్కు జైల్లో కూడా సౌకర్యాలు కల్పిస్తున్నారనే వార్తలు కూడా బయటకు వచ్చాయి. అయితే అతని భార్య బయటకు వచ్చి మేము దళితులం కాబట్టి మా పైన కక్ష సాధింపు చేశారని అయితే కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. కానీ దాంట్లో వాస్తవం లేదు. ఏ కులమైనా ఏ మతమైనా తప్పు చేస్తే తప్పే అని అయితే చట్టాలు అదేవిధంగా న్యాయస్థానాలు అయితే చెప్తున్నాయి. అయితే ఇప్పుడు ఏమైంది, ఎందుకు ఈ బోరుగడ్డ అనిల్ గురించి మళ్ళీ మనం చర్చించుకోవాల్సి వచ్చింది అనేది అయితే మనం చూసుకుంటే, అయితే బోరుగడ్డ అనిల్కి బెయిల్ వచ్చిన సంగతి కూడా ఎవరికైతే తెలియదు, ఏ మీడియాలో రాలేదు, ఏ సోషల్ మీడియాలో హల్చల్ అయితే జరగలేదు. కానీ బోరుగడ్డ అనిల్కి బెయిల్ వచ్చి మూడు రోజులైంది అని అయితే సమాచారం తెలుస్తుంది. మూడు రోజులైనా ఈ విషయం ఎందుకు బయటకు రాలేదు, ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చిందంటే బోరుగడ్డ అనిల్ కోర్టునే బోర్డి కొట్టించాడు. అయితే తల్లికి బాగలేదు అంటూ మెడికల్ సర్టిఫికేట్ పెట్టి బోరుగడ్డ అనిల్ బెయిల్ పిటిషన్ అయితే వేశారు. అయితే ఏ తల్లికి బాగలేదన్నా కన్న కొడుకే చూసుకోవాలి కాబట్టి కోర్టు న్యాయస్థానాలు అయ్యే భావించి, అదేవిధంగా ప్రజల్లో అభిప్రాయం కూడా అదే ఉంటుంది, న్యాయస్థానాలు కూడా అదే భావించి తల్లికి బాగలేదనగానే బోరుగడ్డ అనిల్కి అయితే బెయిల్ ఇచ్చారు. అయితే బోరుగడ్డ అనిల్కి బెయిల్ ఇచ్చిన తర్వాత ఏం జరిగింది, అసలు ఇప్పుడు ఎందుకు చర్చించుకుంటున్నాం అంటే, కోర్టునే బుడ్డి కొట్టించి ఫేక్ మెడికల్ సర్టిఫికెట్ని అయితే కోర్టు వద్ద బోరుగడ్డ అనిల్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఈడ్చుకొని వచ్చి జైల్లో వేస్తారా బోరుగడ్డ అనిల్ని? ఏం జరగద్దని అయితే చూడాలి. ఇది జరిగేది పక్కన పెడితే ఈ మూడు రోజులు బోరుగడ్డ అనిల్ ఏం చేశాడు? జగన్తో కలిశాడా? లేదా ఏ విల్లాల్లో పార్టీ చేసుకున్నాడు? లేదా విదేశాలు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నాడా? అదేవిధంగా ఫోన్ నెంబర్ ఎందుకు మార్చేశాడు? ఇలాంటి చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం రావాలంటే కొన్ని రోజులైతే వేచి చూడాలి. Thank you. Bye bye.